హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ ఆలు టమాటానైతే చేసుకుందామండి. లెట్స్ ప్రాసెస్లోకి వెళ్దాం. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ బెల్ బటన్ నొక్కండి. ఒక చిన్న సైజ్ క్యాబేజీని అయితే ఇలా సన్నగా తురిమేసుకొని వాటర్లో వేసుకున్నానండి. టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ గ్రామ్స్. రెండు ఆలునైతే క్యూబ్స్లా కట్ చేసి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసుకున్నాను. కరివేపాకు. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకుంటున్నాను. హీట్ అయ్యింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఆవాలు వేసుకుంటున్నాను, జీలకర్ర వేసుకుంటున్నాను, కరివేపాకు, ఉల్లిపాయలు, పసుపు. పసుపు వేసుకున్నాక కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి అయితే కలిపేసుకుందాం. మాడిపోతుంది, అడుగంటుతుంది. ఆలు క్యూబ్స్ వేసుకుంటున్నాను. నీళ్ళలో నుంచి తీసేసి వేసుకుంటున్నాను. ఆలు వేసాక ఒకసారి అయితే కలుపుకుందామండి. ఆలు క్యూబ్స్ వేసాక ఒక టూ మినిట్స్ పాటు మగ్గనిద్దాము. క్యాప్ పెట్టేసుకుంటున్నాను. ఒకసారి అయితే మూత తీసేసి చూసుకుందాము. టూ మినిట్స్ అయ్యిందండి. కలిపేసుకుందాం. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు ఇలా మంచిగా కుక్ కావాలండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందిగా. కడిగి పెట్టేసుకున్న క్యాబేజీని అయితే వేసుకుంటున్నాను. ఒకసారి అయితే క్యాబేజీని వేసుకున్నాక కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవాలండి అన్ని ఆలు క్యాబేజీని అయితే. మగ్గింది కదా క్యాబేజీ వేసాక కూడా. ఇప్పుడు మనకు రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసాక ఒకసారి అయితే కలిపేసుకుందామండి. కారం ఉప్పు వేసాక ఇలా ఉప్పు కారం వేసాక టూ మినిట్స్ వరకు వేగుతుంది కదండి. ఇప్పుడు దీన్ని అయితే పక్కకు అనేసుకొని మధ్యలోకి రెండు టమాటాలు అయితే కట్ చేసేసుకున్నాను. మధ్యలో వేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇలా మధ్యలో వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు క్యాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి, టమాటా అయితే మధ్యలో వేసుకున్నాం కదా, ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇలా వేసుకుంటే త్వరగా ఉడుకుతుందని మధ్యలో వేసుకుంటానండి. మీరు కూడా ఆ టిప్ ఫాలో కాండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకున్నాక వన్ మినిట్ పాటు కొద్దిగా మగ్గనిద్దామండి. టమాటా కలిపాక ఒక వన్ మినిట్.
వన్ మినిట్ అయ్యిందండి. కూర పర్ఫెక్ట్గా వచ్చింది. ఆల్మోస్ట్ రెడీ, అంటే రెడీ అండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఓకే అండి, క్యాబేజ్ ఆలు టమాటా ready. Please like, share and subscribe my channel.